Hello, welcome to Jyothi Live Channel. Friends, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు టమాటా రసం ఎలా తయారు చేసుకోవాలనేది ఈ వీడియోలో చూద్దాం. నేను ఒక రసానికి ఒక 4 టమాటాలు తీసుకున్నా, ఒక పెద్ద టమాటాలు 2 తీసుకున్నా, చిన్న టమాటాలు 2 తీసుకున్నా. వీటిని శుభ్రంగా ఇలా చిన్న చిన్న మెత్తగా ఇలా చేసుకునేసి, ఇలా మొత్తం ఇట్లా మెత్తగా చేసేసుకొని గుజ్జు మొత్తం తీసుకుందాం. తొక్కులు మాత్రం పక్క పెట్టేసుకుందాం. నేను టమాటాలు ఇంత మెత్తగా ఇలా కలిపేసుకున్నా. టమాటా చింతపండు గుడక ఒక నిమ్మకాయ అంత చింతపండు తీసుకున్నా. ముందే ఆల్రెడీ ఒక 5 నిమిషాలు నానబెట్టేసాను. ఈ చింతపండు ఈ టమాటాని రెండు కలిపి ఇలా గట్టిగా కలిపేసుకొని తొక్కు మొత్తం తీసేసుకుందాం. ఇది మొత్తం ఇందులో ఒక హాఫ్ లీటరు వాటర్ వేసుకుందాం. ఈ తొక్కు మొత్తం తీసేసుకొనేసి పక్క పెట్టుకుందాం. ఒక 4 ఎల్లిగడ్డలు కచ్చాపచ్చిగా దంచుకున్న, ఒక స్పూన్ నిండా సాల్టు, 3/4 స్పూను కారం, పావు స్పూను పసుపు, ఇవన్నీ వేసేసి స్టవ్ మీద పెట్టేసుకుందాం. ఇందులో కొంచెం కరివేపాకు కూడా వేసుకుందాం. మనకి పొంగు వచ్చిన దాకా మనం స్టవ్ని హైలోనే పెట్టుకుందాం. ఫ్రెండ్స్, మనకి రసం కూడా చక్కగా బాయిల్ అయిపోయింది. ఇప్పుడు మనం పక్కకు పెట్టేసుకుందాం. ఇప్పుడు మనము స్టవ్ ఆన్ చేసుకునేసి నేను చిన్న పోపు బాండ్లు పెట్టేసుకున్నాను అనమాట. ఇందులో ఎక్కువ ఆయిల్ వద్దు, రసానికి ఒక పావు స్పూన్ సరిపోతుంది. ఇందులో మనకి ఆయిల్ రెడీ అయినప్పుడు మనం పోపు గింజలు వేసేసుకుందాం. ఆయిల్ రెడీ వేడైపోయింది. ఎల్లిగడ్డ ఒక 4 పాయలు తీసుకున్నా. ఈ చిట్టుపట్లాడేటప్పుడు ఎల్లిగడ్డ మనకు ఫ్రై అయినప్పుడు వెండిమిర్చి వేసుకుందాం. ఒక 2 నిమిషాలు చక్కగా అయినప్పుడు ఇందులో వెండిమిర్చి వేసుకున్నా. ఈ వెండిమిర్చి కూడా మనకి మంచి కలర్ వచ్చి ఫ్రై అయిందంటే కరివేపాకు కూడా వేసుకుందాం. ఫ్రెండ్స్, ఈ యొక్క రసం కానీ మనకి రోజు కానీ చేసుకొని తిన్నట్లయితే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. కరివేపాకు వేస్తున్నా.
జీడి ఇంగువ ఇది వేసుకుంటే రసంలోనే చాలా బాగుంటుంది. ఇది తీసుకెళ్ళేసి ఈ యొక్క రసంలో వేసేస్తున్నాం. ఇప్పుడు ఈ యొక్క పోపు ఇందులో వేస్తున్నా. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఇలాగనే ట్రై చేయండి. పిల్లలకు కూడా జీర్ణమవుతుంది ఈ యొక్క రసం మనకి తిన్నట్లయితే. ప్రతిరోజు మనము రసం ఇలాగనే తయారు చేసుకొని పిల్లలకు కానీ పెద్దవాళ్ళకు కూడా చేసుకున్నట్లయితే బాగుంటుంది. ఈ యొక్క రసము ఒక మనకి ఇంకా కొంచెం మిరియాలు వేసుకున్నా కూడా బాగుంటుంది. నేను ఇప్పుడు మిరియాలు అయితే నాకు వేయలేదు నేను. ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చినట్లయితే ఈ యొక్క రసం మీరు చేసుకోండి. ఎలా వచ్చింది అనేది కూడా నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇందులో మనం కొత్తిమీర వేసుకుందాం. కానీ ఈ యొక్క రసానికి మాత్రం కంపల్సరిగా మనకు కొత్తిమీర ఖచ్చితంగా ఉండాలి. కొత్తిమీర మనకి ఫ్లేవరే చాలా బాగుంటుంది. మనం రసముతో అన్నం తినేటప్పుడు కూడా ఈ యొక్క కొత్తిమీర ఫ్లేవరే మనకు మంచిగా అనిపిస్తుంది. ఓకే, మనం స్టవ్ బంద్ చేసుకుందాం. ఫ్రెండ్స్, మనకి రసం రెడీ అయిపోయింది. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ యొక్క రసం ఎలా వచ్చిందని కూడా నాకు కామెంట్ చేయండి. Okay friends, bye.